హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to VeeSha verse. ఇవాళ నేను మిమ్మల్ని నాతో పాటు షాపింగ్కి తీసుకెళ్తున్నాను. సో చాలా రోజుల తర్వాత, అంటే ఆల్మోస్ట్ ఒక 2 వీక్స్ హాలిడేస్ తర్వాత స్కూల్ స్టార్ట్ అవుతున్నాయన్నమాట. సో స్కూల్స్కి వెళ్ళే ముందు ఆల్రెడీ ఇంట్లో కొన్ని స్నాక్స్ అవి ఇవి ఉన్నాయి. బట్ నాకు ఒక 3 వెరైటీ ఆఫ్ ఫ్రూట్స్ కావాలి, ఎందుకంటే వీక్ మొత్తం ప్లాన్ కోసం. అండ్ ఏదైనా ఆఫర్స్ ఏమైనా ఉంటే అలా చూద్దామని చెప్పేసి వచ్చాము. ఇది వాల్మార్ట్ సూపర్ సెంటర్ అనమాట. అంటే ఒక సూపర్ మార్కెట్ లాగా ఉంటుంది. ఎవ్రీథింగ్ అన్నీ ఉంటాయి, వెజిటేబుల్స్, మళ్ళీ బేకరీ ఐటమ్స్, నాన్ వెజ్ ఇలా అన్నీ ఉంటాయన్నమాట. సో ఫస్ట్ అయితే నేను ఇక్కడ మ్యాంగోస్ చూస్తున్నాను. సో మ్యాంగోస్ ఎవరికి ఇష్టం ఉండదండి, తీసేసుకుందామని చెప్పి తీసుకున్నాను. అండ్ then next నేను బ్లూబెర్రీస్ తీసేసుకున్నాను కొన్ని. సో నాకు ఓన్లీ 3 వెరైటీ ఆఫ్ ఫ్రూట్స్ కావాల్సింది ఉండే. And then strawberries. So ఈ 3 ఐటమ్స్ తీసుకున్న తర్వాత అలా ఇంకేమేమి ఉన్నాయి చూద్దామని చెప్పేసి ముందుకు వెళ్తూ ఉంటే నాకు ఇది కనబడింది. ఈ సెక్షన్ మీకు చూపిద్దాం అనుకున్నాను. సో ఇక్కడ బేసికల్లీ స్నాక్ అనగానే, స్కూల్ స్నాక్ కానీ ఆఫీస్లోకి లంచ్ అనగానే ఇలా ప్యాక్డ్ స్నాక్స్ తీసుకుంటారు. అంటే ఇందులో అన్నీ ఆల్రెడీ కట్ చేసి రెడీగా ఉంటాయన్నమాట. ఇది ఇలా తీసుకొని వాళ్ళు వీక్లీ మొత్తం వీక్లీ గ్రాసరీ లాగా తీసుకొని ఎవ్రీ డే ఒక ప్యాకెట్ తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారనమాట. బట్ మనం మాత్రం ఇంత ఎక్స్పెన్సివ్ తీసుకునే దానికన్నా హోల్ ఫ్రూట్స్ తీసుకొని కట్ చేసుకొని పెట్టొచ్చు కదా అన్న ఉద్దేశంతో ఫ్రూట్స్ తీసుకుంటూ ఉంటాము. ఎప్పుడన్నా ఎమర్జెన్సీ ఉంటే తీసుకోవచ్చు. అండ్ నాకు ఇక్కడ టమాటోస్ కనబడ్డాయి. సో టమాటోస్ తీసుకుందామని చెప్పేసి వెళ్తున్నాం. ఇక్కడ ఎక్కడ షాపింగ్కి వెళ్ళినా కూడా ఫస్ట్ మనం కవర్ తీసుకోవాలి. ఇక్కడ కవర్స్ ఇలా ఉంటాయన్నమాట. సో ఈ కవర్స్ తీసుకొని ఇందులో మనము వేసుకొని వెళ్ళాలన్నమాట. ఈ కవర్స్ ఏంటో నాకు అసలు ఓపెన్ చేయడమే రాదు, మా ఆయన ఖచ్చితంగా ఉండాల్సిందే నాతో. సో ఇక్కడ వచ్చేసి టమాటోస్ తీసుకుంటున్నాను, నాకు చాలా చీప్గా అనిపించాయి అనమాట. సో 1 LB 98 cents అనేసరికి ఒక 2-3 LBs తీసుకుందాము, మొత్తం ఒక 2 వీక్స్కి వస్తాయి కదా అన్న ఉద్దేశంతో తీసుకుంటున్నాను. అంటే 1 LB అంటే మన ఇండియన్ దాంట్లో ఒక హాఫ్ కేజీ అనుకోండి దాదాపు అలా. అండ్ then ఇక్కడ చూసారా మనకి ఆకుకూరలు ఎలా అమ్ముతారో, ఇక్కడ ఫ్రెష్గా ఉంటాయి అన్నీ, హ్యాపీగా మొత్తం క్లీన్ చేసి పెట్టి రెడీగా పెడతారు. జస్ట్ తీసుకెళ్ళి చిన్న చిన్న కట్ చేసుకొని చేసుకోవడమే. ఇవన్నీ ఆకుకూరలే. అండ్ దీని తర్వాత నేను మీకు బేకరీ ఐటమ్స్ చూపిస్తాను. సో బేకరీ ఐటమ్స్ ఏంటి అంటే ఇది ఇన్బిల్డ్ బేకరీ అన్నీ ఇందులోనే ఉంటాయి కాబట్టి వీళ్ళు రెస్టారెంట్ టైప్లో కూడా ఫ్రైస్, బర్గర్స్ ఇలాంటివి కూడా అన్నీ ఇక్కడే సేల్ చేస్తూ ఉంటారు. సో ఇక్కడ నాన్ వెజ్ కూడా దొరుకుతుంది. సో చూడండి ఇక్కడ ఎన్ని రకాల డోనట్స్ అని, కేక్స్ అని ఇవన్నీ ఉంటాయి. సో వీడికి నేను స్నాక్స్లో డోనట్స్ పెట్టను, కాకపోతే ఇంటికి రాగానే ఏదో అలా ఒక రిఫ్రెష్మెంట్ లాగా ఉంటుందని చెప్పేసి తీసుకుంటాము. కేక్స్ చూపిస్తాను పదండి మీకు. ఇక్కడ డిజైన్ డిజైన్ కేక్స్ కూడా ఉంటాయి, కస్టమైజ్డ్ కేక్స్ ఉంటాయి, ఆర్ రెడీగా ఉన్న కేక్స్ ఉంటాయి. మనం ఇక్కడ ఆర్డర్ ఇచ్చి కేక్స్ కూడా చేయించుకోవచ్చు. కాకపోతే నాకు మన ఇండియాలో ఉన్నట్టు కేక్స్ అనిపివ్వు ఇక్కడ. ఇక్కడ దానికి ఉన్న ప్లమ్ కానీ ఏదైనా కొంచెం ఐస్ క్రీమ్ బేస్డ్ కేక్స్ లాగా ఉంటాయన్నమాట. సో అంతగా టేస్ట్ నచ్చదు. సో ఇంట్లోనే చేసుకుంటూ ఉంటాం మేమైతే. ఇది చూడండి, ఇవన్నీ కస్టమైజ్డ్, ఇవన్నీ నార్మల్గా మనం కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఇవన్నీ రెడీగా ఉంటాయి కూడా. సో లాట్స్ ఆఫ్ కేక్స్ ఉంటాయి, చీజ్ కేక్స్ అని అవి ఇవి. ఇవి చూడండి కస్టమైజ్డ్ కేక్స్ అనమాట.
ఎంత బాగున్నాయి కదా చూడండి, ఫ్లవర్ బొకే లాగా. వాలెంటైన్స్ డే నెక్స్ట్ మంత్లో ఉంది, బట్ ఇప్పటి నుంచే వాళ్ళు ఇంకా రెడీ చేసి పెట్టేశారు రెడీగా. చాలా బాగున్నాయి కేక్స్ అయితే చూడ్డానికి. అండ్ then ఇక్కడ మా వాడు ఈ డోనట్స్ తీసేసుకున్నాడు. సో ఇక్కడ నుంచి మనం ఇంకా ఇక్కడ గ్రాసరీ షాపింగ్ అయితే ఇంతే అండి, ఇవాళ ఇదే చేయాలనుకున్నాను. ఇక్కడ నుంచి నేను మీకు అలా అలా బట్టలు కూడా చూపిస్తాను, ఎందుకంటే నాకు బట్టల సెక్షన్లో ఒక 2 ఐటమ్స్ కావాలి, గ్లౌజెస్ కావాలి. సో ఆ గ్లౌజెస్ కోసం అని చెప్పేసి, ఎందుకంటే వింటర్ కదా, వీడు అసలు నార్మల్గా చేతులు బయట ఉంటే చాలా చలికి ఇలా అయిపోతున్నాయి. సో గ్లౌజెస్ వేసి పంపిద్దాం అనుకున్నాం స్కూల్కి. సో గ్లౌజెస్ వెతుకుతూ ఉన్నాము. సో ఈ సెక్షన్లో ఓన్లీ గర్ల్స్వే అనుకుంటా, ఓన్లీ పర్పుల్ ఇంకా పింక్ కలర్లో ఉన్న గ్లౌజెస్ మాత్రమే నాకు కనబడ్డాయి. సో బాయ్స్ సెక్షన్కి వెళ్ళి వెతుకుదామని చెప్పేసి వెళ్తూ ఉన్నాము. మా ఓడైతే చాలా అల్లరి అల్లరి చేసేస్తున్నాడు. వాడి కోసమే <coughs> I'm sorry, వాడి కోసమే గ్లౌజెస్ అని చెప్పేసి చెప్పామన్నమాట. అండ్ then ఇక్కడ చూసేసరికి మాకు ఇండియన్ ఫ్రాక్స్ కనబడ్డాయి. ఎంత బాగున్నాయో కదా ఫ్రాక్స్ చూడ్డానికి, చీప్గా కూడా ఉంటాయి కొంచెం ఇండియాతో కంపేర్ చేస్తే. అండ్ ఇక్కడ మాకు కావాల్సిన గ్లౌజెస్ అయితే దొరికిపోయాయి. సో ఫైనల్లీ మేము గ్లౌజెస్ తీసేసుకున్నాము. అండ్ then ఇక్కడ నుంచి సో గ్లౌజెస్ కూడా ఆన్లైన్లో ఆల్రెడీ చూసాము, చాలా తక్కువ అనిపించే ఈ స్టోర్కి వచ్చామన్నమాట. సో మా వాడికి ఆ బ్లాక్ గ్లౌజెస్ నచ్చలేదంట, మిక్స్డ్ కలర్స్ ఉన్న గ్లౌజెస్ కోసం అని చెప్పి చూస్తున్నాడు. So finally he got it. So ఈ గ్లౌజెస్ తీసుకొని ఇక్కడ నుంచి ఇంకేమైనా క్లియరెన్స్లో ఉన్నాయా చూసుకున్నాము. సో నాకు ఒక డ్రెస్ అయితే క్లియరెన్స్లో $3కే దొరికిపోయింది. అది నేను వీడియో తీయడం మర్చిపోయాను. సో then మేము కార్ట్ దగ్గరికి వెళ్ళిపోయి, నా బడ్జెట్ ఆ రోజు అండర్ $50 రావాలి అనుకున్నాను అన్నీ. సో $35 కంటే ఎక్కువ అవ్వలేదండి, చాలా తక్కువ ప్రైస్కే వచ్చేసాయి అన్నీ. సో ఇలా అన్ని కార్ట్లో వేసేసిన తర్వాత మేము ఇంకా ఇది యాక్చువల్లీ మా ఇంటి నుంచి దాదాపు ఒక 15 మినిట్స్ దూరంలో ఉంటుందన్నమాట. సో ఇలా ఇంకా నేను వీడియోస్ పెడుతూ ఉంటానండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్స్ కూడా పెట్టండి. సో ఫైనల్లీ చూడండి, మన వీడియోకి తను కూడా ఒక ఫోటో లాగా ఇచ్చేసాడు, ఒక పోజ్ ఇచ్చేసాడు. అండ్ then ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.